అల్హమ్దులిల్లాహి వహ్దా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాద అమ్మా బఅద్. ప్రియ విద్యార్థులారా, మన తౌహీద్ క్లాస్లో ఈరోజు మనం 10వ అధ్యాయం చదవబోతున్నాము. ఈ అధ్యాయం పేరు బాబు మా జా ఫి దిబ్హి లిగైరిల్లాహ్, అల్లాహ్ యేతరుల కొరకు జిబహ్ బలిదానం. అయితే ఇక్కడ అల్లాహ్ యేతరుల కొరకు జిబహ్ ఇది షిర్క్ అవుతుంది కదా. కానీ ఈ పుస్తకం రాసేటువంటి మన గౌరవనీయులైన ఇమాం ముహమ్మద్ అబ్దుల్ వహాబ్ రహీమా ఎందుకు దీనిని స్పష్టంగా షిర్క్ అని చెప్పలేదు? కేవలం అల్హమ్దులిల్లాహ్, కేవలం బాబు మాజా ఫి దిబ్హి లిగైరిల్లాహ్ అని మాట వదిలేశారు. అసలు విషయం ఏంటంటే ఇక్కడ రెండు ఉద్దేశాలు. ఒకటి, కొన్ని సందర్భాల్లో అంశం టాపిక్లోనే అసలు హుకుం, అసలు ఆదేశం ఇది షిర్క్ అని స్పష్టంగా చెప్పకుండా దలీల్ ఏదైతే తీసుకొస్తున్నారో ఆ దలీల్ను విద్యార్థులు, పాఠకులు శ్రద్ధగా చదివి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇదొక ఉద్దేశం ఉంటుంది. రెండవ ఉద్దేశం ఏంటంటే, కొన్ని సందర్భాల్లో మనం అల్లా ఇతరులకు దిబాహ్ చేస్తాము. ఉదాహరణకు ఎవరైనా ఒక పెద్ద గౌరవనీయులైన వ్యక్తి మన ఇంటికి వచ్చారు, వారికి కొరకు దిబా చేస్తాము. అంటే అది వారి ప్రసన్నత పొందడానికి కాదు, ఆయనకు ఏదైతే ఆతిథ్యం ఇవ్వాలో, మంచి భోజనం మన శక్తిలో ఉన్నది మనం వారికి వండి పెట్టాలో, అందులో ఎవరైనా సామాన్య వ్యక్తి వస్తే బహుశా కోడి కూర తీసుకొచ్చి వండే వాళ్ళము కావచ్చు, కోడి కోసి మనం వండే వాళ్ళము కావచ్చు. కానీ ఇతను అంతకంటే చాలా గౌరవనీయులైన వారు, మనకు చాలా ప్రేమ అతనితో, అందుకొరకు మనం అతని కొరకు ఒక మేకని జిబా చేశాము. అయితే ఇది ఒకవేళ ఆతిథ్య మర్యాద లాంటి ఉద్దేశంతో ఉండేదుంటే ఇది షిర్క్లోకి రాదు. అర్థమైందా విషయం? ఇది షిర్క్లోకి రాదు. అందుకొరకే ఇలాంటి ఈ విషయాలు పాఠకులు మరియు విద్యార్థులు ముందు వచ్చేటువంటి ఆయతులు హదీతుల ద్వారా గ్రహించాలి అన్నట్లుగా కొన్ని సందర్భాల్లో రచయిత టాపిక్లో క్లియర్ చేయడం వదిలేస్తారు. ఇక రండి, ఇక్కడ అసలు ఉద్దేశం ఏంటి? ఆతిథ్య మర్యాదలకు సంబంధించిన ఏదైతే మనం భోజనాలు పెడతామో వారి కొరకు ఏదైతే మేక, కోడి ఇలాంటివి జిబా చేస్తామో అది ఇక్కడ ఉద్దేశం కాదు.
ఇది తౌహీద్కు సంబంధించిన పుస్తకం. ప్రజలు ఈ జిబహ్ బలిదానాల విషయాల్లో ఏ షిర్కులో పడి ఉన్నారో ఆ షిర్కు నుండి వారిని దూరం ఉంచడం. అందుకొరకే ఇప్పుడు ఆయత ఏదైతే వస్తుందో దాన్ని శ్రద్ధగా చదవండి, అర్థం చేసుకోండి. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. కుల్ ఇన్న సలాతి వనుసుకి వమహ్యాయ వమమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. కుల్ మీరు చెప్పండి, అందరికీ ప్రకటన చెయ్యండి. ఇన్న సలాతి నిశ్చయంగా నా నమాజ్, వనుసుకి నా బలిదానం, వనుసుకి నా బలిదానం. నుసుక్ అన్న ఈ పదం ఏదైతే ఉందో ఇక్కడ ప్రత్యేకంగా బలిదానం అన్నటువంటి భావమే. కానీ కొన్ని సందర్భాల్లో నుసుక్ అన్న పదంలో అన్ని రకాల ఆరాధనలు కూడా వచ్చేస్తాయి. అందుకొరకే బ్రాకెట్లో సకల ఆరాధనలు అని రాయడం జరిగింది. నా జీవనం, మహ్యాయ నా జీవనం, మమాతి నా మరణం, లిల్లాహి రబ్బిల్ ఆలమీన్ ఇవన్నీ సర్వలోకాల ప్రభు అయిన అల్లాహ్ కొరకే. లిల్లా అల్లాహ్ కొరకే. లిల్లా, ఈ లిల్లాహ్లో ఉన్నటువంటి లామ్ జేరుతో ఏదైతే ఉందో దానిపై శ్రద్ధ వహించండి. అందులో ప్రత్యేకత అంటే ఈ పనులు అల్లాహ్కు తప్ప వేరే ఎవరి కొరకు కూడా చెయ్యరాదు. లిల్లాహ్లో ఎలాగైతే మనం సూర్య ఫాతిహా చదివినప్పుడు అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అంటాము కదా, అక్కడ కూడా అదే. కానీ ఈ లిల్లాహ్లోని లీలో ఇంత భావం నొక్కి చెప్పబడినప్పటికీ మళ్ళీ అల్లాహు తఆలా తాకీదుగా ఎలా చెప్పాడో చూడండి. లా షరీక లహు. ఈ నమాజ్, బలిదానం, జీవనం, మరణం ఈ విషయాల్లో అల్లాహకు నేను వేరే ఏ భాగస్వామిని నిలబెట్టను, ఆయనకు భాగస్వాములు లేరు. వబిదాలిక ఉమిర్తు, దీని గురించే నాకు ఆజ్ఞాపించబడినది, ఆదేశం ఇవ్వబడినది. ముస్లింలలో నేను మొదటివాణ్ణి. అంటే అల్లా యొక్క ఏ ఆదేశం వచ్చినా దాన్ని నెరవేర్చడం, అల్లా యొక్క విధేయత పాటించడం, ఇందులో నేను అందరికంటే మొట్టమొదటి వానిగా ఉంటాను. అల్లా యొక్క విధేయతలో నాకంటే ముందు ఎవరు ఉండకూడదు. అలాంటి తపనతో అన్ని రకాల షిర్కులకు, బిదాతులకు, పాపాలకు దూరంగా ఉండి అల్లాహ్ ముందు తల వంచి అల్లాహకు శిరస వహించి ఆయన ఆజ్ఞా పాలన చేయడంలో అందరికంటే ముందుగా ఉండాలి. సూరత్ అన్ఆమ్ ఆయత్ నంబర్ 162, 163. ఇక ఇక్కడ ఈ ఆయత్లో మీకు అర్థమైంది కదా, నుసుక్ అంటే ఖుర్బానీ, బలిదానం, రిబా ఇది కేవలం అల్లాహ్ కొరకే జరగాలి. ఇది ఒకవేళ వేరే ఎవరికైనా జరిగింది అంటే అది షిర్క్ అయిపోతుంది. ఈ విషయాన్ని అల్లాహు తాలా మరో చిన్న సూరత్ కౌసర్ సూర నంబర్ 108లో కూడా చాలా నొక్కి చెప్పాడు. ఫసల్లి లిరబ్బిక వన్హర్, కాబట్టి నువ్వు నీ ప్రభువు కోసమే నమాజు చెయ్యి, ఖుర్బానీ ఇవ్వు. ఎలాగైతే నమాజ్ పీరాని పీర్ కొరకు, సయ్యదాంకి నమాజ్, ఉన్కి నమాజ్, ఇన్కి నమాజ్, ఇలా షిర్క్ ఉండదు కదా నమాజ్లో. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో కొందరు చేస్తున్నారు. అల్లాహ్ హిదాయత్ ఇవ్వుగాక. ఒకసారి నేను ఒక మస్జిద్లో వెళ్ళాను, నమాజ్ అయిపోయింది, నేను కూడా సున్నత్ చేసుకొని బయటికి వచ్చాను. ఒక ఇద్దరిని చూస్తున్నాను, కిబ్లా నుండి మరికొంత రైట్ సైడ్లో కొంచెం కుడివైపునకు తమ నిలబడి నమాజ్ చేయడం మొదలుపెట్టారు. ఏంటి అంటే ఇది పీరాని పీర్ కొరకు ఒక 2 రకాతులు అంట. అస్తగ్ఫిరుల్లా, అస్తగ్ఫిరుల్లా, అస్తగ్ఫిరుల్లా. నమాజ్లో ఇంతవరకు ఎక్కడ షిర్కే లేదని నేను అనుకునేవాణ్ణి. అది చిన్న షిర్క్ ఉంటుంది, చూపుగోలుతనం. కానీ సర్వసామాన్యంగా వేరే వారికి అన్నట్లుగా అంటే వారు అప్పుడు అలా ఎందుకు తిరిగారు? బొగ్దాద్ వైపునకు అని వారి ఉద్దేశం అంట. యాక్చువల్గా వాస్తవానికి అటువైపున వారు తిరిగిన వైపునకు బొగ్దాద్ ఉండదు, కొంచెం కొంచెం మరి కొంచెం తిరగాల్సి ఉంటుంది. కానీ ఈ విధంగా మన సమాజంలో ధర్మ జ్ఞానం లోపించడం వల్ల షిర్క్ ఎంత పాకిపోతుందో గమనించండి. మరొక సందర్భంలో చాలా బాధ కలిగింది. ఉపవాసంలో కూడా అల్లాను కాకుండా వేరే వారికి ఎవరైనా ఉపవాసం ఉంటారో అని నేను ఊహించేవాణ్ణి కూడా కాదు. కానీ ఒక సందర్భంలో నలుగురు ఐదుగురు స్త్రీలు వచ్చారు. మొల్సాబ్, మీ దగ్గర సయ్యదుల పుస్తకం ఉన్నదా అని అడిగారు. నేను నన్ను, ఏంటి సయ్యదుల పుస్తకం? అయ్యో, సయ్యదుల గురించి 16 ఉపవాసాలు ఉంటారు కదా, ఆ ఉపవాసాల గురించి ఏదైనా పుస్తకం? నేనన్నాను, కుతిబ అలైకుం సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ కబ్లికుం, ఉపవాసాలైతే మనం అల్లా కొరకే ఉంటాము కదా. అవును మల్సాబ్, రంజాన్లో ఉండేటివి అల్లా కొరకు, కానీ ఇప్పుడు ఈ రోజుల్లో సయ్యదుల కొరకు 16 ఉపవాసాలు ఉంటారు కదా, ఆ తర్వాత సయ్యదుల పండుగని జరుపుకుంటారు కదా, దానికి సంబంధించిన పుస్తకం లేదా అని అంటున్నా.
నేను వారికి ఆ సమయంలో ఎంత బోధ చేయాలో చేశాను. కానీ ఇక్కడ చెప్పే ఉద్దేశం, ఈ విధంగా ఉపవాసాలు, నమాజులు కేవలం అల్లాహ్ కొరకే జరిగేవి. కానీ ఈ రోజుల్లో దురదృష్టవశాత్తు కొందరు అల్లా ఇతరుల కొరకు చేస్తున్నారు. ఎంత బాధాకరమైన విషయం. ఈ ఆయతులు కూడా చాలా నొక్కి చెప్పడం జరిగింది. వన్ హర్, ఖుర్బానీ, నమాజ్ ఎలాగైతే అల్లాహ్ కొరకు ఉంటుందో ఖుర్బానీ కూడా కేవలం అల్లాహ్ కొరకే ఇవ్వాలి. ఇక అల్లాహ్ తప్ప వేరే ఎవరికి ఖుర్బానీ జరగకూడదు అని ఖురాన్కు సంబంధించిన రెండు ఆధారాలు తెలిపిన తర్వాత హదీత్ యొక్క ఆధారం తెలుపుతున్నారు. శ్రద్ధగా ఇక్కడ మీరు గమనించే ప్రయత్నం చేయండి. హజరత్ అలీ రదియల్లాహు తాలాను ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాకు నాలుగు మాటలు నేర్పారు. మొదటి మాట ఏమిటి? లఅనల్లాహు మన్ దబహ లిగైరిల్లాహ్, అల్లాహ్ తప్ప ఇతరులకు జిబహ్ చేసిన వానిని అల్లాహ్ శపించాడు. అల్లాహ్ తప్ప ఇతరులకు అంటే ఇతరుల కొరకు, ఎలాగైతే మన సమాజంలో ఉన్నది కదా, ఇన్షాల్లా దాని యొక్క వివరణ నేను తర్వాత కూడా చెప్తాను. కానీ మాట వచ్చింది గనక సంక్షిప్తంగా, ముస్లింలలో ఎంతో మంది కొన్ని దర్గాల వద్దకు తీసుకెళ్లి కోళ్లను, మేకలను జిబా చేస్తారు. రబియుల్ ఆఖర్ మాసం వచ్చింది అంటే పీరానే పీర్ కా మహీనా అని షేఖ్ అబ్దుల్ ఖాదిర్ జీలానీ పేరు మీద కోళ్ళు, కోడి పుంజులు, ఇంకా మంచి మంచి మేకలు, మంచి అంటే ఇక్కడ చాలా బలిసినవి మరియు చాలా లావుగా ఉండే అటువంటి, అక్కడ వారి యొక్క ఉద్దేశాలు ఈ విధంగా. ఇంకా మీకు కూడా తెలిసిన విషయం, పంట పండింది, ఇక కోతకు వచ్చింది, కోయాలి. ఆ సందర్భంలో కూడా కొందరు తీసుకెళ్లి కోళ్లను అక్కడ కోస్తారు. ఇవన్నీ కూడా షిర్క్ పనులు. అల్లా ఏతరుల కొరకు ఇవన్నీ జిబా జరుగుతున్నాయి. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి? లఅనా, ఎవరైతే అల్లా ఏతరుల కొరకు, అల్లా తప్ప ఇతరుల కొరకు జిబా చేస్తాడో అల్లాహ్ వానిపై లానత్ చేశాడు, శపించాడు. వలఅనల్లాహు మన్ లఅన వాలిదై, తన తల్లిదండ్రుల్ని శపించిన, దూషించిన వానిని అల్లాహ్ శపించాడు. ఈ హదీసులో నాలుగు మాటలు వస్తున్నాయి. కానీ మన సబ్జెక్టుకు సంబంధించింది ఏమిటి? అల్లా ఏతరుల కొరకు జిబా చేసిన వానిపై కూడా లఅనత్ ఉన్నది, శాపం ఉన్నది. ఇక మిగతా మూడు విషయాల్లో రెండవది, మిగతా మూడు ఉన్నాయి కదా, అందులో రెండవది తల్లిదండ్రులను శపించుట. తల్లిదండ్రులను శపించడం అని ఏదైతే వచ్చిందో ఇక్కడ రెండు భావాలుంటాయి. శ్రద్ధగా వినండి, అర్థం చేసుకోండి. ఒకటి, డైరెక్ట్ నీవు నీ తల్లిదండ్రులను దూషించడం, దూషించినా శపించినా రెండు ఒకే భావంలో ఇక్కడ. మరియు అలాంటి వ్యక్తిపై అల్లా యొక్క శాపం పడుతుంది. రెండో భావం ఏమిటి?
నీవు నీ తల్లిదండ్రులను డైరెక్ట్ శపించలేదు, కానీ వేరే ఒక వ్యక్తికి నీ తల్లి అని తిట్టావు, ఒక మనిషిని తిట్టావు. ఆ మనిషి తిరిగి నీ తల్లిదండ్రులను తిట్టాడు. అంటే ఏమైంది? నీ తల్లిదండ్రులను తిట్టించడానికి కారణం నీవు అయ్యావు గనక ఈ విధంగా కూడా నీపై శాపం పడుతుంది. మూడో వాడెవరు? ముహ్దిత్ని అల్లా శపించాడు. ఇక్కడ నేను ఈ పదం ఇలాగే ఉంచాను అనువాదం చేయకుండా, ఎందుకంటే ఇందులో రెండు భావాలు వస్తాయి, శ్రద్ధగా విని అర్థం చేసుకోండి. కానీ ఇన్షా అల్లా సంక్షిప్త రెండు భావాలు ఏమొస్తాయో ఈ పీడిఎఫ్లో కూడా సరిచేసి మీకు పంపేకి ముందుగా ఇక్కడ రాసే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే ఎవరైనా ఈ ఆడియో వీడియో వినకుండా కేవలం పుస్తకం చదివారంటే వారు కన్ఫ్యూజ్ కాకూడదు. కానీ మీరు వింటున్నవారు శ్రద్ధగా వినండి. ముహ్దిత్ లఅనల్లాహు మన్ ఆవా ముహ్దితన్, ముహ్దిత్ని, ఓహో అల్లాహు అక్బర్, అల్లాహ్ క్షమించుగాక. ఇది అసలు విషయం. అల్హమ్దులిల్లాహ్. ముహ్దిత్కు శరణ ఇచ్చేవాడిని అల్లాహ్ శపించాడు. ముహ్దిత్లో రెండు భావాలు వస్తాయి. ఒకటి, ఇస్లాంలో లేని ఏదైనా కొత్త విషయం పుణ్యాన్ని ఆశించి సృష్టించడం. ఉదాహరణకు మీలాద్ బిదాత్, షబే బరాత్ బిదాత్ ఇలాంటివి. అర్థమవుతుంది కదా? ఎవరైతే ఈ బిదాతులు చేస్తారో మరియు అవి చేసిన వారికి ఎవరైతే శరణు ఇస్తారో, ఎవరైతే వారికి ఒక గొప్ప స్థానం ఇచ్చి తమ వద్ద వారికి మంచి స్థానం కల్పిస్తారో అలాంటి వారిపై అల్లా శపించాడు. ముహ్దిత్లోని రెండో భావం ఏంటి? అది ముఖ్య విషయాల్లో కూడా వస్తుంది. ఎవరైనా ఇహలోకంలో అల్లా ఏ పాపంపై శిక్ష విధించాడో వాటిలో ఒక పాపం చేసి ఉన్నాడు, అతనికి ఆ శిక్ష పడకుండా అతనికి ఏదైనా శరణు ఇవ్వడం. అర్థమైందా కాలేదా? ఉదాహరణకు జైద్ అని ఒక మనిషి ఉన్నాడు అనుకోండి. అతనేం చేశాడు? రెండిట్లో ఏదైనా ఒక పని చేశాడు. ఒకటేమిటి? ఒక బిదాతును సృష్టించాడు, ఒక కొత్త బిదాతుని పుట్టించాడు. రెండవది, ఇహలోకంలో శిక్ష విధించిన పాపాల్లో ఏదైనా ఒక పాపం చేశాడు అంటే, ఉదాహరణకు దొంగతనం చేస్తే చెయ్యి నరకాలని ఉంది కదా, దొంగతనం చేస్తే చెయ్యి నరికి వేయాలి అని ఉంది కదా. అలాగే వ్యభిచారం చేస్తే శిక్ష ఉంది కదా. కానీ ఈ శిక్షలన్నీ కూడా గుర్తుంచుకోండి, ఇస్లామీయ ప్రభుత్వంలోనే ఇవ్వబడతాయి, వ్యక్తిగతంగా ఎవరు ఇవ్వరాదు. ఇక జైద్ ఈ రెండిట్లో ఏదైనా ఒక పాపం చేశాడు. అటు బకర్ అని ఒక వ్యక్తి ఉన్నాడు, అతనేం చేశాడు? ఈ జైద్కు శరణు ఇచ్చాడు. అయితే హదీసులో చెప్పబడిన విషయం ఏంటి? జైదుకు శరణ ఇచ్చిన బకర్పై అల్లా యొక్క లానతున్నది, అల్లా యొక్క శాపం ఉన్నది. అతనికి శరణు ఇచ్చిన వానిపై ఇంత లానతుంటే స్వయం ఆ పనులు చేసిన వానిపై ఎంత లానత ఉంటుందో ఒకసారి గమనించండి మీరు. నాలుగవది, వలఅనల్లాహు మన్ గయ్యర మనారల్ అర్ద్, భూమిలో తమ స్థలాల ఆస్తుల గుర్తుల్ని మార్చిన వానిని అల్లా శపించాడు. అర్థమైందా? ఇది సర్వసామాన్యంగా పంట భూముల్లో కానివ్వండి, ఇండ్లు కట్టుకునే అటువంటి భూముల్లో కానివ్వండి, కొంచెం నాకు భూమి ఇది వచ్చేది ఉంటే ఇక్కడ నా పని కొంచెం అని తెలియకుండా ప్రజలకు ఒక సెంటీమీటర్ అయినా కానీ, ఒక జానెడు అయినా కానీ, ఒక ఫిట్ అయినా కానీ ఇలా ఏం చేస్తారు? అక్కడ గుర్తులు మార్క్స్ ఏవైతే పెట్టి ఉంటాయో వాటిని మార్చేస్తారు. అలా మార్చిన వారిపై కూడా శాపం ఉన్నది. ఇక సోదర మహాశయులారా, నేను నాలుగిటికి కూడా వివరణ చెప్పాను, కానీ మన టాపిక్ సంబంధించింది మొట్టమొదటిది అల్లా ఇతరుల కొరకు దిబా చేయడం. ఇక దీనికి సంబంధించి హజరత్ సల్మాన్ ఫార్సీ రదియల్లాహు తాలాను చెప్పిన ఒక సంఘటన ఇక్కడ పేర్కొంటున్నారు, శ్రద్ధగా వినండి. మనం అరబీ కాకుండా కేవలం అనువాదం చదువుదాము. తారిక్ బిన్ షిహాబ్ ఉల్లేఖించారు, సల్మాన్ రదియల్లాహు తాలాను చెప్పారు, ఈగ కారణంగా ఒక వ్యక్తి స్వర్గంలో ప్రవేశించాడు, మరొక వ్యక్తి నరకంలో చేరాడు. అల్లాహు అక్బర్. అల్లాహ్ మనందరినీ నరకం నుండి కాపాడుగాక. అది ఎలా అని అక్కడ ఉన్నవారు అడగ్గా సల్మాన్ రదియల్లాహు అన్హు చెప్పారు, ఇద్దరు మనుషులు ఒక గ్రామం నుండి వెళ్తుండగా అక్కడ ఆ గ్రామ వాసుల ఒక విగ్రహం ఉండింది. అక్కడి నుండి దాటిన ప్రతి ఒక్కడు ఆ విగ్రహానికి ఏ కొంచెమైనా బలి ఇవ్వనిదే దాటలేడు. అయితే అక్కడున్న విగ్రహారాధకులు ఒకనితో అన్నారు, ఏదైనా బలి ఇవ్వు. అతడన్నాడు, నా వద్ద ఏమీ లేదు, నా వద్ద ఏమీ లేదు.
వారన్నారు, దాటలేవు, కనీసం ఒక ఈగనైనా బలి ఇవ్వు. అతడు ఒక ఈగను ఆ విగ్రహం పేరు మీద బలిచ్చాడు. వారు అతన్ని దాటనిచ్చారు, కాని అతడు నరకంలో చేరాడు. విగ్రహారాధకులు మరో వ్యక్తితో అన్నారు, నీవు కూడా ఏదైనా బలి ఇవ్వు. అతడు అన్నాడు, నేను అల్లాహ్ తప్ప ఇతరుల కొరకు ఏ కొంచెమూ బలి ఇవ్వను. వారు అతన్ని నరకేశారు, చంపేశారు. అతడు స్వర్గంలో ప్రవేశించాడు. ఇమాం అహ్మద్ రహిమహుల్లా ఈ హదీత్ని తమ గ్రంథం అజ్-జుహుద్లో ప్రస్తావించారు. హదీత్ నంబర్ 84. హదీస్ స్పష్టంగా ఉంది కదా, దీన్ని ఇంకా ఎక్కువ వివరణ చెప్పే అవసరం లేదు. ఇక రండి ముఖ్య విషయాలు చదువుదాము. అర్థమైందా? ఈరోజు టాపిక్ అల్లాహ్ యేతరుల కొరకు దిబాహ్. అయితే అల్లాహ్ ఏకును కాకుండా వేరే వారి కొరకు దిబా చేయడం సర్వసామాన్యంగా షిర్కులోకి వస్తుంది. దీనికి సంబంధించి రెండు ఆయతులు ఇక్కడ ప్రస్తావించడం జరిగాయి. ఒకటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్, మరొకటి హజరత్ సల్మాన్ ఫార్సీ చెప్పినటువంటి సంఘటన. అయితే ఈ నాలుగు దలీళ్లలో మనకు తెలిసిన విషయాలు ఏమిటి? మొదటి ఆయత్ యొక్క వ్యాఖ్యానం తెలిసింది, సూరత్ అనామ్లో వచ్చినది, నా యొక్క నమాజ్, నా యొక్క ఖుర్బానీ. రెండో విషయం, రెండవ ఆయత్ యొక్క వ్యాఖ్యానం కూడా తెలిసింది, ఫసల్లి లిరబ్బిక వన్హర్. మూడో విషయం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నలుగురి గురించి ఏదైతే శాపం, అల్లా యొక్క శాపం పడుతుందని తెలిపారో, శాపం యొక్క ఆరంభం అల్లా ఏతరులకు జిబాహ్ చేసిన వారితో అయింది. ఇక్కడ కొరకు అని ఉంటే బాగుంటుంది. శాపం యొక్క ఆరంభం అల్లా ఏతరుల కొరకు జిబా చేసిన వారితో అయింది. ఏదైతే అల్లాను కొరకు అల్లా తప్ప ఇతరులకు జిబా చేస్తాడో వారి ప్రస్తావన ముందు జరిగింది, ఇతరుల ప్రస్తావన తర్వాత వచ్చింది. నాలుగో విషయం, తల్లిదండ్రుల్ని శపించిన వానిని శపించడం జరిగినది. ఇందులోనే నీవు ఒక వ్యక్తి తల్లిదండ్రుల్ని దూషించావంటే అతడు నీ తల్లిదండ్రుల్ని దూషిస్తాడు. ఇది నీవు నీ తల్లిదండ్రుల్ని దూషించినట్లవుతుంది. నేను ఇంతకుముందు దీని వివరణ చెప్పేశాను. ముహ్దిత్ని శపించడం జరిగినది. ముహ్దిత్ అంటే ఒక భావం, బిద్అత్ని కనుగొన్నవాడు కదా. ఇక రెండో భావం ఇందులో, అల్లా ఏ పాపంపై ఇహలోకంలోనే శిక్ష విధించాడో ఒక వ్యక్తి ఆ పాపం చేసి ఆ శిక్ష నుండి తప్పించుకోవడానికి ఇతరుల శరణు కోరుతాడు, అతన్ని కూడా ముహ్దిత్ అంటారు. అయితే ఎవరైతే శరణు ఇస్తారో ఇలాంటి ముహ్దిత్కి వారిపై శాపం ఉంది. దీని ద్వారా ఏం తెలుస్తుంది? ముహ్దిత్కి మరింత చాలా ఎక్కువగా శిక్ష ఉంటుంది, శాపం ఉంటుంది. ఆరో విషయం, భూమి గుర్తులను మార్చిన వానిని కూడా శపించడం జరిగినది. భూమి గుర్తులను శపించడం భూమి గుర్తులను మార్చిన వానిని కూడా శపించడం జరిగినది. నీ భూమి నీ పక్కవాని భూమి మధ్యలో ఉండే గుర్తుల్ని వెనుక ముందు చేసి మార్చేయడం అని ఇక్కడ భావం. ఏడో విషయం, ఒక వ్యక్తిని ప్రత్యేకించి శపించడంలో పాపాన్ని ప్రస్తావించి అది చేసిన వారిని శపించడంలో ఉన్న వ్యత్యాసాన్ని గమనించాలి. అర్థమైందా? ఉదాహరణకు ఈ పాపం చేసేవాడు అల్లా శాపనకు గురి అవుతాడు. ఇదేంటి జనరల్గా మనం చెబుతున్నాము. కానీ ఒక వ్యక్తి పేరు తీసుకొని మనం శపించకూడదు. ఇతడు ఇక శాపగ్రస్తుడు, ఇతనిపై అల్లా శాపం పడిపోయింది అని ఒక వ్యక్తిని ప్రత్యేకంగా ఉద్దేశించి పేరుతో అలా చెప్పకూడదు. ఎనిమిదో విషయం, ఈగ కారణంగా ఒకతను నరకంలో మరొకతను స్వర్గంలో చేరిన హదీతు చాలా ముఖ్యమైనది. ఇది మనం అర్థం చేసుకోవాలి, మంచి రీతిలో గుర్తుంచుకోవాలి. తొమ్మిదో విషయం, అతడు తన ప్రాణం కాపాడుకునే ఉద్దేశంతో ఒక ఈగను బలి ఇచ్చాడు, కానీ నరకంలో చేరాడు. ఇక్కడ చూస్తున్నారా? ఇందులో ముఖ్య విషయం ఏంటంటే అతనికి షిర్క్ పట్ల భయం లేకుండా ఇతరుల పట్ల కూడా ఒక ఈగనే కదా అని సామాన్యంగా తీసుకోవడం. ఈ విధంగా అతడు దాని నుండి దూరం ఉండలేకపోయాడు. ఈ విషయంలో కొంత వివరణ వస్తుంది. ఎక్కడైనా ఏదైనా ప్రాంతంలో మనిషికి తెలుసు ఇది షిర్క్ అని, మరియు అతడు దాని నుండి దూరం ఉండే ప్రయత్నం కూడా చేస్తున్నాడు, కానీ ఎక్కడైనా ఇలా చిక్కుకున్నాడు. అలాంటప్పుడు ఉద్దేశం లేకుండా, అంటే షిర్క్ చేయాలన్నటువంటి ఉద్దేశం లేదు, మరియు అల్లాహ్ తప్ప ఇతరుల సన్నిధానం పొందాలి ఈ యొక్క బలిదానంతో అన్నటువంటి ఉద్దేశం కూడా లేదు, కానీ ప్రాణం కాపాడుకోవడానికి, తర్వాత ఇంకా ఎక్కువ తౌహీద్ పని చేయడానికి, ఇంకా ఎక్కువ ప్రజలకు లాభం కలుగజేయడానికి ఒకవేళ అతడు చేస్తే వెంటనే మళ్ళీ అతడు అల్లాతో క్షమాపణ కోరుకుంటే ఇన్షా అల్లాహ్ అల్లాహ్ తాలా అతన్ని మన్నించేస్తాడు. అతని ద్వారా ఇంకా ఎక్కువ తౌహీద్ పని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఏంటి, అవకాశం ఉంది కదా అన్నట్లుగా ఇలా చేసుకుంటూ పోవడం, ఇస్తిగ్ఫార్ చేయడం, కానీ అటు షిర్కును ఖండించే విషయంలో, తౌహీద్ను ప్రచారం చేసే విషయంలో ఏ శ్రమ లేకపోవడం ఇది మంచి విషయం కాదు. ఇది కొంచెం గమనించాలి విషయాన్ని. విశ్వాసుల వద్ద షిర్క్ ఎంత ఘోర పాపమో గమనించవచ్చు. తన ప్రాణాన్ని కోల్పోవడం సహించాడు, కానీ షిర్క్ చేయడానికి ఒప్పుకోలేదు. ఎవరు? రెండో వ్యక్తి. నరకంలో చేరిన వాడు విశ్వాసుడే. అతను మొదటి నుండే అవిశ్వాసి అయితే ఈగ కారణంగా నరకంలో చేరాడు అని అనబడదు. గమనించాల్సిన విషయం ఇక్కడ కూడా, ఆ మనిషి ముందు నుండి విశ్వాసి ఉన్నాడు, కానీ ఈ షిర్క్ చేసినందు కారణంగా అదే స్థితిలో చనిపోయాడు, నరకంలో వెళ్ళాడు. ఈ హదీత్ మరో హదీతును బలపరుస్తుంది. మరో హదీత్ ఏంటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఈ ప్రవచనం, స్వర్గం మీ చెప్పు యొక్క పట్టి గూడ కంటే చేరువుగా ఉంది, నరకం కూడా అలాగే. హదీసులో వచ్చి ఉంది కదా ఈ విషయం, ఇంతకుముందు కూడా హదీస్ విన్నారు కావచ్చు మీరు. 13వ విషయం, ముస్లింలు ముస్లిమేతరులు అందరి వద్ద మనపూర్వకంగా ఉన్న ఆచరణ చాలా ప్రాముఖ్యత గలది. చాలా
అస్సలాము అలైకుం సార్.
ఎవరు మాట్లాడుతున్నారు?
రయ్యాన్ రయ్యాన్ సార్.
చెప్పండి.
అదే దుత్తూరు కాల్ చేసి వస్తున్నా అన్నారు, కొద్దిగా త్వరగా పూర్తి చేయడం ప్రయత్నం.
ఓకే, దుక్తూర్ గారు వచ్చారంటే ఒక్కసారి అలా మీరు రేజ్ హ్యాండ్ చేయండి, నేను దర్శ సమాప్తం చేస్తాను ఇన్షాల్లా. ఓకేనా?
ఓకే.
జజాకుముల్లాహు ఖైరా. అయితే ఇక్కడ విషయాన్ని చివరి విషయం ఇన్షాల్లా గమనించారు, అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాను. మనిషి మనపూర్వకంగా అంటే మనిషి మనసులో ఏమి ఆలోచించి చేస్తున్నాడు అది చాలా ప్రాముఖ్యత గల విషయం. దాని ప్రకారంగానే మనిషి యొక్క రిజల్ట్ అనేది ఉంటుంది. కనుక మనిషి ఏ నియ్యత్తో ఏ పని చేస్తున్నాడు దాన్ని గమనించాలి. రండి, షేఖ్ అల్లామా అబ్దుర్ రహమాన్ సాది రహమహుల్లా ఈ చాప్టర్ 10వ అధ్యాయానికి ఏం వివరణ ఇచ్చారు, తాత్పర్యం చెప్తున్నారో సంక్షిప్తంగానే ఉంది, చదివి సమాప్తం చేస్తాము. రిబాహ్ కేవలం అల్లాహ్ కొరకే చేయాలి.
పూర్తి చిత్తశుద్ధితో చేయాలి. నమాజు గురించి చెప్పబడినట్లే దీని గురించి అంటే బలిదానం జిబాహ్ గురించి ఖురాన్లో స్పష్టంగా చెప్పబడింది. ఎన్నో చోట్ల దాని ప్రస్తావన నమాజుతో కలిసి వచ్చింది. ఇక ఇది అల్లాహ్ యేతరుల కొరకు చేయుట షిర్కే అక్బర్. ఇది షిర్కే అక్బర్ అవుతుంది. షిర్కే అక్బర్ దేనినంటారో గుర్తుంచుకోండి. ఆరాధనలోని ఏ ఒక భాగాన్ని అయినా అల్లాహ్ ఇతరుల కొరకు చేయుట, ఆరాధనలోని ఏ ఒక భాగాన్ని అయినా అల్లాహ్ ఇతరుల కొరకు చేయుట. అయితే ఏ విశ్వాసం, ఏ మాట, ఏ కార్యాలు చేయాలని ఇస్లాం ధర్మం చెప్పిందో అది అల్లాహకు చేస్తే అది తౌహీద్, ఇబాదత్, ఇఖ్లాస్ అవుతుంది. ఇతరుల కొరకు చేస్తే షిర్క్, కుఫ్ర్ అవుతుంది. షేఖ్ నాకు కేవలం ఒక 2 నిమిషాలు ఇవ్వండి షేఖ్, నేను ఇన్షాల్లా సమాప్తం చేస్తున్నాను. బారకల్లాహు ఫీకుం. అల్లాహు తఆలా ఏ విషయాల గురించి మనకు ఆదేశించాడో అవి అల్లాహ్ కొరకు చేస్తే ఇదే తౌహీద్ అవుతుంది, ఇదే అసలైన ఇబాదత్, ఇదే ఇఖ్లాస్తో కూడిన విషయం. ఒకవేళ ఇవి ఇతరుల కొరకు చేస్తే షిర్క్, కుఫ్ర్ అవుతుంది. ఈ షిర్క్ అక్బర్ యొక్క నియమాన్ని మీ మదిలో నాటుకోండి. అదేవిధంగా షిర్క్ అస్గర్, చిన్న షిర్క్ అంటే ఏమిటో కూడా తెలుసుకోండి. షిర్క్ అక్బర్ వరకు చేర్పించే ప్రతి సంకల్పం, మాట, పని అది స్వయం ఇబాదత్ కాకూడదు. షిర్క్ అక్బర్, షిర్క్ అస్గర్ యొక్క ఈ రెండు నియమాలను క్షుణ్ణంగా తెలుసుకుంటే దీని ముందు తరువాత అధ్యాయాలన్నింటినీ మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఇంకా సందేహం అనిపించే విషయాల్లో ఇది మీకు స్పష్టమైన గీటురాయిగా ఉంటుంది. షేఖ్ అబ్దుర్ రహమాన్ అల్లామా సాది రహమహుల్లా చెప్తున్నది ఏమిటి అర్థమైందని ఆశిస్తున్నాను. ఈ చిన్న షిర్క్ మరియు పెద్ద షిర్క్లో ఉన్నటువంటి భేదాన్ని, వ్యత్యాసాన్ని గనక మీరు మంచిగా గ్రహించారంటే ఇక ముందు మనం ఈ కితాబు తౌహీదులో ఏ పాఠాలు చదవబోతున్నామో వాటిని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి చాలా సులభమవుతుంది. ఇంతటితో ఈనాటి మన క్లాస్ తౌహీద్ క్లాస్ సమాప్తమవుతుంది. మన ఫదీలతు షేఖ్ దుక్తూర్ సయీద్ అహ్మద్ మదనీ హఫీదహుల్లా వచ్చారు మరియు చాలా ముఖ్యమైన ప్రసంగం.